హాయ్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మా తమ్ముడు వాళ్ళ కొడుకు క్రిస్ birthday. So he requested me make a chicken biryani. So ఆయన కోసం నేను చికెన్ బిర్యానీ అండ్ ఆయన ఫేవరెట్ అయిన డబల్ కా మీఠా అనమాట. ఆ రెండు ఐటమ్స్ నేను ఈరోజు చేస్తున్నాను. So let's start. So దానికోసం అండి, సో ఒక కప్పు, ఈ కప్పుతోటి నేను రైస్ని వాష్ చేసి నానబెట్టి పెట్టాను. సో అలాగే గిన్నెలో సో నీళ్ళు బాయిల్ అవుతూ ఉన్నాయండి. నీళ్ళు బాయిల్ అవుతూ ఉన్నాయి. సో దాంట్లో నీళ్ళు బాయిల్ అవుతున్నాయి. సో దాంట్లో నేను కొంచెం పత్తా, కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. లవంగా, పట్ట అండ్ కొంచెం ఇలాచి. సో ఈ విధంగా వేసి బాయిల్ చేస్తున్నానండి. సాల్ట్. సో ఇవి ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నాయి. సో కొంచెం నూనె. సో ఈ నీళ్ళు బాయిల్ అవుతూ ఉన్నాయి అన్నమాట. చికెన్ తీసుకున్నాను. సో చికెన్ని మ్యారినేట్ చేస్తున్నానండి. దానికి సమ్ పెద్ద ఇలాచి, ఇది మరాఠీ మొగ్గ అండ్ దాల్చిన చెక్క అండ్ లవంగాలు, షాయి జీరా, ఇది కొంచెం మేస్ అండి, మేస్ చాలా చిన్న ముక్క, అండ్ మిరియాలు, యాలకులు, ఇది కొంచెం నట్మెగ్, ఇది నట్మెగ్ అండి, కొంచెం నట్మెగ్, తర్వాత పసుపు, తర్వాత కొంచెం జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఇవన్నీ వేస్తున్నాను. అండ్ then fried onions కొన్ని, and then ginger garlic paste అండి. జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు. పెరుగు వేసి కలిపేస్తున్నానండి. మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్, నేను తక్కువగా వేస్తాను ఆయిల్.
సో ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి two hours. So biryani and then అలాగే నేను రైస్ కూడా ఒక కప్పు కడిగేసి మ్యారినేట్ చేసుకున్నానండి. నేను రైస్ ఈ కొలతతో తీసుకున్నాను. సో దీన్ని ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. Let it sit for two hours. Overnight చేసి పెట్టుకున్నా బాగానే ఉంటుంది, బట్ అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒక టూ అవర్స్ తర్వాత నేను బిర్యానీ స్టార్ట్ చేస్తాను. ఒక నిమ్మకాయ అండి, నిమ్మరసం నిమ్మరసం కూడా యాడ్ చేస్తాను. Mix it well. ఈ విధంగా నానబెట్టిన బియ్యాన్ని స్లోగా సిమ్లో పెట్టేసుకొని వేసేసుకుందాం. దాన్ని మంట పెట్టేసుకొని దాన్ని ఈ ఈ రైస్ మనకు ఒక సెవెంటీ ఫైవ్ వరకు పర్సంటేజ్ వరకు ఉడకాలండి. So let it boil. So చూసారు కదండి, ఈ విధంగా రైస్ ఈ విధంగా బాయిల్ అవుతుందండి, ఉడుకుతుంది. ఇంకొక త్రీ మినిట్స్ అండి. త్రీ మినిట్స్లో మనకి seventy seventy to eighty percent ఉడుకుతుంది. మా సిస్టర్ అండి, తను మా మధ్య లేదు, కానీ ఎవరి బర్త్డే అయినా నాకు టెక్స్ట్ పెడుతుంది. నేను మర్చిపోతానేమో వాళ్ళకి విష్ చేయాలని. I miss her so much. ఇప్పుడు రైస్ మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. సో నేను దించేస్తున్నాను. అండ్ ఈ మంట మీద చికెన్ని పెట్టేస్తున్నాను. So let it cook this chicken. So నేను ఇప్పుడు మనకు రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది కదండి. సో ఈ రైస్ని ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది కదండి, ఈ రైస్ని దీంట్లో వేసుకుందాం. సో దానికన్నా ముందు నేను చికెన్లో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్లోనే ఉందండి, ఈ విధంగా వేసేసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న ట్రిక్ అండి. సో ఎప్పుడైనా ఈ రైస్ స్టార్చ్ రైస్ ఉంటుంది కదా, ఈ వాటర్ని ఈ వాటర్ని ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలండి మనం ఈ వాటర్ని. సో నేను రెండు కొంచెం రెండు ఒక లిటిల్ ఒక హాఫ్ కప్ అంతా యాడ్ చేస్తున్నాను. Then ఆ తర్వాత ఈ ఈ రైస్ని మనం వాష్ చేసుకుంటూ మనం ఈ చికెన్లోకి వేసేసుకోవాలన్నమాట. దగ్గరకు పెట్టాను, సో కొంచెం ముందుకు పెడతాను మీకు కనబడాలని. సో ఇదండి రైస్, ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది రైస్ని. సో చికెన్ మీద వేసేసుకుంటున్నాను.
ఈ విధంగా రైస్ మొత్తం దీని మీద వేసుకోవాలి. సో ఈ విధంగా మనం రైస్ చికెన్ మీద యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర పుదీనా leaves, fried onions and then కొంచెం నిమ్మరసం అండ్ కొంచెం ఫుడ్ కలర్ అండ్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కవర్ చేసి లిడ్ పెట్టేసుకుందాం. అండ్ then high ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అండి. హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పెడదాం. ఆ తర్వాత నెక్స్ట్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, నెక్స్ట్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుందామండి. So let it cook in the high flame ten minutes. So నేను ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెడుతున్నానండి. సో ఈ విధంగా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ముకు పెట్టాలండి. ఫ్లేమ్లో పెడుతున్నాను. ఈ విధంగా ఇంకొక టెన్ మినిట్స్ చికెన్ బిర్యానీ దమ్ముకు పెట్టేద్దాం. Then it will be ready. ఇప్పుడు మరీ టెన్ మినిట్స్ నుంచి సిమ్లో దమ్ముగా దమ్ అవుతుందండి చికెన్ బిర్యానీ. సో ఇప్పుడు నేను ఫ్లేమ్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. సో దీన్ని ఇప్పుడే ఓపెన్ చేయొద్దు, ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేద్దాము. ఆ తర్వాత ఓపెన్ చేస్తే బాగుంటుంది. సో వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ని మనం అలాగే దాన్ని సెట్ అవ్వనివ్వాలన్నమాట. సో ఈలోపు నేను బురానీ చేస్తున్నాను. బురానీ అంటే కైండ్ ఆఫ్ పెరుగు పచ్చడ, పెరుగు మనం రైతా చేస్తాం కదా, సేమ్ అలాగే అనమాట. సో దానికి కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లి. సో ఈ విధంగా వేసుకొని మనము ఈ చిన్ని రోటీలు డించి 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 కొంచెం మనం గ్రైండ్ చేసుకోవాలి. సో దీన్ని ఇందులో వేసుకుంటున్నాను, అలా గ్రైండ్ చేసిన దాన్ని. తర్వాత ఓన్లీ ఆనియన్స్ వేస్తారు, బట్ నేను ఇందులో నేను కొంచెం కుకుంబర్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం కీరా ముక్కలు. సో కొంచెం ఆనియన్, కొంచెం కొత్తిమీర, కొంచెం కుకుంబర్ అనమాట. సో ఆనియన్ ముక్కలు ఇందులో ఉన్నాయి, సో వాటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను మనకు కావాల్సినంత పెరుగు, సో మనకి మనకి ఎంత కావాలనో అంత పెరుగు తీసుకోవాలి. ఎప్పుడైనా పెరుగు పచ్చడి మనం అవి చేస్తున్నప్పుడు ఎక్కువ వాటర్గా చేయకూడదు. కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం మీడియం లూజ్గా చేసుకుంటే బాగుంటుంది. సో కొంచెం కొంచెం సాల్ట్. సో వీటిని కలిపేసుకుందాం.
So green chilli కావాలనుకున్న వాళ్ళు గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు. సో పిల్లలకి నోటికి తగులుతుందని నేను గ్రీన్ చిల్లీ వేయలేదు. సో రెండు మూడు మిరియాలు ఎక్స్ట్రా వేసాను అంతే. సో ఈ విధంగా. సో మనకి నీళ్ళు కొంచెం కన్సిస్టెన్సీ వాటర్ కావాలనుకున్నప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఇది అన్నమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని రైతా అనొచ్చు. Then మనం ఈ మిక్చర్ యాడ్ చేసినప్పుడు దీన్ని బురానీ అంటారు. ఫైనల్గా బిర్యానీ ఓపెన్ చేసి చూద్దామండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ విధంగానే వదిలేసాను. ఆఫ్ చేసిన తర్వాత so let us open. Yeah, biryani అండి. ఇక్కడ మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. సో కలిపి చూద్దాం. ఫస్ట్ ముక్క చూద్దాం. ఇది ఒక పీస్ ఉంది, ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ముక్క కూడా చాలా జ్యూసీగా మంచిగా ఉడికింది. చూడండి, బ్రౌన్ పార్ట్ బ్రౌన్ అయింది, ఊడిపోతుంది. చాలా మంచిగా ఉడికిందండి, చాలా జ్యూసీగా మంచిగా ఉడికింది. ఇదండి biryani. So Chris birthday, many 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 happy returns of the day Chris. So నీ కోసము బిర్యానీ చేశాను, నువ్వు రిక్వెస్ట్ చేసినట్టు. సో డిష్ అవుట్ చేసుకుందాం. నీకోసం yummy chicken biryani with burani. Thanks for watching. Thanks for watching. God bless you all. Please like, share and subscribe my channel. Bye.